హలో, ఏం చెప్పారు? కృప పొందిన సంఘం చెప్పాలి. కృప కలిగిన సంఘం. దేవుని యొక్క సంఘం మనం చూసినప్పుడు కొరింథీ సంఘం కృప పొందిన సంఘం. కొరింథీ సంఘం ఎలాగైతే కృప పొందిందో శాంతి సంఘం కూడా, హల్లెలూయా, శాంతి సంఘం కూడా కృప పొందిన సంఘంగా ఉండాలి. హల్లెలూయా. ఈ సంఘం 1988వ సంవత్సరంలో ప్రారంభించారు. ఇప్పుడు 2025వ సంవత్సరం. దేవుని కృప పొందిన సంఘం తప్ప మరేమి కాదు. హల్లెలూయా. దేవుని కృప పొందినటువంటి సంఘంగా మనం ఉండాలి. కృప అనే మాటను న్యూ టెస్టమెంట్లో 35 సార్లు ఉండాలి. పాత నిబంధనలో 229 సార్లు ఉందంట. దేవునికి స్తోత్రం. కృప పొందాలంటే సంఘమందు విశ్వాసులు ఎలా ఉండాలంటే, మొదటి విషయం చెప్తున్నామండి. కృప పొందాలి అంటే ఆయనను ఎరిగి ఉండాలి. ఆయన మనం తెలుసుకోవాలి. We know about God. సంఘం ఎక్కువగా దేవుని గురించి తెలుసుకోవాలి. మూడు మంది సేవకులు వస్తున్నారు, వాక్యం చెప్తున్నారు. పాస్టర్ గారు వస్తున్నారు, వాక్యం చెప్తున్నారు. యవనస్తులు పాటలు పాడుతున్నారు, దేవుడు స్తుతిస్తున్నారు. మీరందరూ బైబిల్ చదువు, ప్రతిరోజు బైబిల్ చదువుతారు. సమస్య వస్తే బైబిల్ చదువుతారు. సంతోషంగా బైబిల్ చదువుతారు. దేవుని గురించి ఎక్కువగా తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. కృప పొందాలి అంటే, కృప కలిగిన సంఘంగా ఉండాలంటే ఆయన బహుగా ఎరిగి ఉండాలి. 36వ కీర్తన 10వ వచనం మనం చూస్తే, టైం కూడా రెఫరెన్స్ అండి, లేకపోతే రాసుకుంటాం.
నిన్ను ఎరిగిన వారి యెడల నీ కృపను, యథార్థ హృదయుల యెడల నీ నీతిని ఎడతెగక నిలుపుము.
హల్లెలూయా. గలతీ 4:8, 9 వచనాలు కూడా వచనాలు నేను చదవట్లేదు కానీ రాసుకున్నాను. రాసుకుని గలతీ 4:8, 9 వచనాలు. కృప పొందాలి అంటే ఆయనను ఎరిగి ఉండాలి. You have to know. ఆయన తెలుసుకుని ఉండాలి. ప్రభువు బాగా తెలుసుకుని ఉండాలి. అయ్యో, ఎప్పుడంటే వాడిని తెలుసుకుని 10 సంవత్సరాలు. దేవునికి స్తోత్రం. ఇంకా తెలుసుకుంటూనే ఉండాలి. ఇంకా 10 సంవత్సరాలు తెలుసుకుంటూనే ఉండాలి. 50 సంవత్సరాలైనా నువ్వు తెలుసుకుంటూనే ఉండాలి. దేవుని బహుగా ఎరిగి ఉండాలి. ఆయన ప్రేమను, ఆయన గుణలక్షణాలు మనం ఎప్పుడు కూడా ఎరిగి ఉండాలి. కృప పొందిన సంఘం ఎవరెవరి గురించో ఎరిగి ఉండడం కాదు. నీ మట్టుకు నీవు, నా మట్టుకు నేను, సంఘమైన మనము, స్త్రీలైన మీరు, యవనస్తులైన మీరు, పురుషులైన మీరు, ఎవరు బాగుగా ఎరిగి ఉండాలంటే దేవునిని ఎరిగి ఉన్నప్పుడే ఆ కృప పొందేటువంటి సంఘాన్ని మనం కలిగి ఉంటాం. దేవునికి స్తోత్రం. We have to More about God if you want grace of God. దేవుని కృపని కావాలంటే సంఘం అంతా కూడా దేవుని కృప. అపోస్తలుడైన పౌలు గారు ప్రభు దగ్గరికి వెళ్ళి, నాయన నాయన, దేవుడా దేవుడా, గురుగారు గురుగారు, నాకు బాధ ఉంది, నన్ను బాగు చేయమని అడిగితే దేవుడు విని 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 ఏం చెప్పాడు తెలుసా? ఆ ముళ్ళు అలా వచ్చు. హలో బాబు, ఆ ముళ్ళు అలా వచ్చు. నెక్స్ట్ చెప్తున్నా, నా కృప నీకు చాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ముళ్ళు ఉన్నాయా? ఉంచుకోండి, అలాగే వచ్చి గుచ్చుతాయి. ఇక్కడ అన్నాడు చూడండి, నా కృప నీకు చాలు. 136వ కీర్తనలో ఆయన కృప నిరంతరం నిలుచును. His grace endure forever. His grace ever and ever. నీ ఇంటికి దేవుని కృప చాలా అవసరం. చెప్పండి, నా ఇంటికి దేవుని కృప చాలా అవసరం. నా ఒంటికి దేవుని కృప చాలా అవసరం. నా సంఘానికి దేవుని కృప చాలా అవసరం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘం దేవుడు ఇచ్చిండు. రెండోదిగా మనం చూస్తే ఆయన కృప పొందాలంటే, ఆయన కృప పొందాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. 103వ కీర్తన 17, 18 వచనాలు, యోబు గ్రంథం 1:1 చూస్తే ఆయన కృప పొందాలంటే ఆయన యందు, 103వ కీర్తన 17, 18 వచనాలు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. కొంతమందికి భయం, భక్తి ఉండదు. కొంతమంది భక్తి, భయం ఉండదు. పొద్దున్న చెప్తాను పిల్లలకి, మాట్లాడకండిరా మాట్లాడకండిరా, భయం ఉందా? పక్కన చేస్తా మాట్లాడుతూనే ఉంటారు. బల మీద కూర్చున్నారు కొంతమంది, వచ్చి గాడికి పోతున్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. మరి ఏం మాట్లాడుకుంటారో తెలియదు. ఓ ఈ చెవులు ఆ చెవులు తిరుగుతూ ఉంటాడంట, అటు తిరిగి నేను చెప్పేది తగ్గదంట. రెస్ట్ మందు మందిరంలో కూర్చొని మాట్లాడుకోవడానికి కాదు. హల్లెలూయా. అంటే ఆయన కృప పొందాలంటే ఆయన భయభక్తులు కలిగి ఉండాలి. మూడోదిగా చూస్తే ఆయన కృప సంఘం పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలు, కమాండ్మెంట్స్. స్పీడ్ బ్రేకర్ ఉంది, నెమ్మదిగా వెళ్తుంటారు. అలా కాదు, బీవేర్ ఆఫ్ డాగ్స్, జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. మా ఇంట్లో ఒకటి జాగ్రత్తగా ఉంటాను. ఏడు దగ్గరికి వెళ్ళేసరికి పురుగులు వెళ్ళిపోతావా? నిజంగా లేకపోయినా అడో అడో పిల్లలు వచ్చే వరకు భయపడతాను. లేకపోతే ఆరు పలకడం కంటే కుక్కలు పలకడం ఎక్కువ. అందుకనే సంఘంలో ఉన్న నేను, మీరు అందరూ కూడా ఆయన కృప పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞలు అనుసరించాలి. పాత నిబంధన ఆజ్ఞలు ఉన్నాయి, కొత్త నిబంధన ఆజ్ఞలు ఉన్నాయి. తప్పకుండా ఆయన మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటించాలి. నాలుగోది చూస్తే ఆయన కృప పొందాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, believe in you. 32వ కీర్తన 10వ వచనం మనం చూస్తే, కృప పొందుకోవాలంటే సంఘం అసలు కృప పొందుకోవడానికి, సంఘం ఎందుకుందంటే కృప పొందుకోవడానికి ఉంది. కృప పొందుకోకపోతే చాలా కష్టం. కృప ఏంటంటే అన్ని విషయాలు కలుగజేసుకుంటాడు. హల్లెలూయా. దేవుడు అన్ని విషయాలు కలుగజేసుకుంటాడు. ఇక్కడ ప్రారంభమైంది, ఇక్కడ సంతోషం వచ్చింది, ఇక్కడ కొంచెం దుఃఖం వచ్చింది, నాకు వదిలే, నాకు వదిలే అన్న కృప అనుకోవడం. ఇక్కడ కొంచెం లాభం కలిగింది, మళ్ళీ వద్దని అంటారు. అన్ని విషయాలు కూడా కృప రౌండ్ the clock. భూమి తన చుట్టూ సూర్యుడు చుట్టూ తిరుగుతున్నట్టుగానే తిరుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కృప పొందాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. నువ్వు ఎవరు నమ్ముతావు? నిన్ను దేవుడు మాత్రం నమ్మేయాలి. దేవుడు మాత్రం నీ దగ్గర ఏదైనా ప్రత్యక్షం అయిపోవాలి దగ్గర. నువ్వు దేవుడు బాగా నమ్ము. ఏ విషయంలో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఐదు చూస్తే కృప పొందాలంటే ఆయన బాగా ప్రేమించాలి. ఎఫెసీ 6వ అధ్యాయం 24 వచనంలో అక్కడ ఉందండి. కృప పొందాలి అంటే సంఘము కృప పొందాలి అంటే విశ్వాసులు కృప పొందాలంటే పాలు మనసు పొందిన వారు, బాప్తిసం పొందిన వారు, వాక్యం చదివిన వారు, నేను చచ్చిపోతే దేవుని దగ్గరికి వెళ్ళాలనుకున్న వారు, సర్వం దేవుడు అనుకున్న వాడు ప్రేమగా ఉండాలంటే ఆయన ఏం తెలుసండి? కృప పొందుకోవాలంటే ఆయనను ప్రేమించాలి. We have to love God. వస్తువులు ప్రేమించినట్టుగా కాదు, మనుషులు ప్రేమించినట్టుగా కాదు, దేవుని ప్రేమ డిఫరెన్స్గా ఉండాలి. అన్ని ఒకటికట్టయితే ఈ ప్రేమ అద్భుతమైన ప్రేమ. దేవునికి స్తోత్రం. ఆయనే మొదట మనం ప్రేమించాలి. ఆరోది చూస్తే కృప పొందాలంటే పరిశుద్ధమై ఉండాలి. దేవుడు కృప పొందుకోవాలంటే ప్రకటన 22:21లో, ఫిలిప్పీ 4:23లో చూస్తే కృప పొందాలి అంటే సంఘం కృప పొందుకోవాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఒక విశ్వాసం అంట అన్నారంటే విశ్వాసులు, మా సంఘం చచ్చిపోయింది, మా సంఘం చచ్చిపోయింది, ఉద్యమం లేదు, సంఘం చచ్చిపోయిందని బయటికి వెళ్ళి ప్రసాదం చేస్తారు. అలాంటి కొంతమంది ఉంటారు. ప్రభు స్తోత్రం ఎదుర్కొని ప్రభు స్తోత్రం అంటారు. వెనకాల దేవుడు మాట్లాడతారు. అది ప్రభు చూసుకుంటాడు. నోటితో మాట్లాడితే మనం పెట్టేస్తాం. హృదయాన్ని ప్రభు చూస్తాడు కదా. ఏమండి, హృదయం మీద బట్టి నోరు మాట్లాడతారు. సంఘంలో సభ్యులను మనం దేవుని బిడ్డలుగా ఉన్నాం. కానీ సంఘం చచ్చిపోయింది, సంఘం చచ్చిపోయింది అని ప్రధానం చేస్తారు. ఆ మాట ఈ మాట పాస్టర్ గారికి వచ్చిందండి.
సంఘం చచ్చిపోతున్నారు. అందరూ తలుపులు తీసేవారు, మైక్ పెడుతున్నాం, పాటలు పాడుతున్నాం, అందరూ వచ్చి కూర్చుంటారు. ఎక్కడ కూడా బాబు సంఘం చచ్చిపోయింది, సంఘం చచ్చిపోయిందని ఈ ప్రచారం అయిపోయింది. పాస్టర్ గారు అలా ఆలోచించి ఒక సంఘంలో వేసి.